ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నన్ను గనపరచు వారిని నేను గనపరచుదును. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పైవ వచనము. దేవుణ్ణి గనపరచడమే నీ జీవిత ముఖ్యోద్దేశంగా నీ జీవన శైలిలో ఒక నియమంగా కలిగి ఉన్నప్పుడు దేవుడు కూడా నిన్ను గనపరుస్తాడు. తాత్కాలికంగా నువ్వు మనుషుల దగ్గర నుండి ఎలాంటి మెప్పును పొందలేకపోవచ్చు, గాని అత్యంత ప్రభావపూరితంగా దేవుడే నిన్ను గనపరుస్తాడు. మనస్సాక్షి నిమిత్తం మనం కొన్నిసార్లు అవమానం పాలవ్వడానికి ఇష్టపడితే అది చివరకు నిజంగా దేవుణ్ణి గనపరచే అనుభవంగా మారుతుంది. ఏలీ తన కుటుంబాన్ని దేవుని మార్గంలో సరిగ్గా నడిపించకపోవడం వలన యెహోవా నామాన్ని దూషణపాలు చేసినట్లయింది. ఏలీ కుమారులు పరిశుద్ధ యాజక వృత్తికి తగినట్లుగా నడుచుకోకపోవడం వలన దేవుడు వారిని గనపరచక వారి కుటుంబం నుండి యాజకత్వ భాగ్యాన్ని తీసివేశాడు. ఏలీ కుటుంబస్తులలో ఏ ఒక్కరికి అవకాశం ఇవ్వకుండా దేవుడు యవ్వనస్తుడైన సమూయేలునే ఆ దేశంలో న్యాయాధిపతిగా ఏర్పాటు చేశాడు. దేవుడు నీ కుటుంబాన్ని అందరిలో గనపరిస్తే నువ్వు తప్పకుండా అన్ని విషయాల్లో ప్రభువును గనపరచేలా జాగ్రత్త పడాలి. దుష్టులు లోక సంబంధమైన ఘనతలు పొందేలా దేవుడు కొన్నిసార్లు వారికి అవకాశం ఇవ్వవచ్చు. అయితే తన యందు పరిశుద్ధమైన విధేయత కలిగిన వారికి నిజమైన ఘనత కలిగేటట్లు దేవుడే జాగ్రత్త తీసుకుంటాడు. అంతేకాదు, మహిమ, మెప్పు, అక్షయతలను తన వారికివ్వడానికి ఆయన దాచి ఉంచాడు. ఈరోజు మనం దేవుణ్ణి ఘనపరచడానికి ఏం చేద్దాం? మన నోటి సాక్ష్యం ద్వారా, కార్యసాధకమైన విశ్వాసం ద్వారా మనకున్న సమస్తంతో దేవుని నామాన్ని గొప్ప చేద్దాం. ఏదైనా ప్రత్యేక పరిచర్యను ప్రభువు కోసం చేసి ఆయనను ఘనపరుద్దాం. ఆయన మనలను ఘనపరుస్తున్నాడు కాబట్టి మన పనులన్నీ ప్రక్కన పెట్టి కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని ఆయనను ఏ విధంగా ఘనపరచాలి అని ఆలోచిద్దాం.